ఈ మధ్య ట్రంప్ కొత్త గోల్డ్ కార్డు లుక్ ని చూపించాడు. ఐదు మిలియన్ డాలర్లు చెల్లిస్తే ట్రంప్ కార్డ్ సొంతం అంటున్నారు. రెండు వారాల్లో కొత్త గోల్డ్ కార్డును విడుదల చేస్తాను అంటున్నారు. మరి ఈ కార్డు విక్రయాలతో అమెరికా అధ్యక్షుడు అనుకుంటున్న ఆర్థిక లక్ష్యాలు నెరవేరుతాయా? నిపుణులేమనుకుంటున్నారు? అసలు ఏం జరుగుతుంది?
అమెరికాలో శాశ్వత నివాసం, పౌరసత్వం కోసం రూపొందించిన గోల్డ్ కార్డ్ అందుబాటులోకి రాకముందే రకరకాల అనుమానాల్ని నిపుణులు లేవనెత్తుతున్నారు. ట్రంప్ ఒక మిలియన్ కార్డులు అమ్మి ఐదు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక లక్ష్యాన్ని చేరాలన్న ఉత్సాహంతో ఉన్నారు. కానీ ఆ లక్ష్యం నెరవేరే ఛాన్స్ తక్కువేనన్న వాదనలు ఉన్నాయి. ఈబీ ఫైవ్ వీసా స్థానంలో కొన్ని వారాలకు ముందే ట్రంప్ కొత్త గోల్డ్ కార్డును తెచ్చారు. ఈ మధ్యే ఒక్కరోజులో ఏకంగా వెయ్యి గోల్డ్ కార్డులు అమ్ముడైనట్లు అమెరికా ప్రకటించింది. ఆ తరువాత ఈ గోల్డ్ కార్డ్ పేరును ట్రంప్ కార్డుగా కూడా మార్చేశారు. ట్రంప్ కార్డును పేరుకు తగ్గట్టే బంగారు రంగులో రూపొందించారు. ఐదు మిలియన్ డాలర్లిస్తే దీన్ని సొంతం చేసుకోవచ్చన్నారు. ట్రంప్ టారిఫ్ల కారణంగా అమెరికా ఆర్థిక వ్యవస్థలో ద్రవ్యోల్బణం, నిరుద్యోగం పెరిగే ప్రమాదముందని ఫెడరల్ రిజర్వ్ హెచ్చరించింది. జేపీ మోర్గాన్ సంస్థ కూడా రెండు వేల ఇరవై ఐదులో రెసెషన్ వచ్చే అవకాశాన్ని అరవై శాతానికి పెంచింది. మరి ఈ ట్రంప్ కార్డును ఎంతమంది కొంటారన్నదే అసలు ప్రశ్న. ఆర్థిక స్థిరత్వంపై దృష్టి పెట్టకుండా ఇలా ధనవంతుల కోసం కొత్తగా ట్రంప్ కార్డును తీసుకురావడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ట్రంప్ కార్డుకు చట్టపరమైన అడ్డంకులు ఎదురుకావచ్చని అంటున్నారు. ఎందుకంటే ఈ ప్రోగ్రాం అమలు చేయడానికి కాంగ్రెస్ ఆమోదం అవసరమని నిపుణులు అంటున్నారు. ట్రంప్ కార్డు హోల్డర్లకు విదేశీ ఆదాయంపై పన్ను మినహాయింపు ఇవ్వాలంటే అమెరికా ఇంటర్నల్ రెవెన్యూ కోడ్లో కొన్ని మార్పులు చేయాలి. ఇది కాంగ్రెస్ ఆమోదం లేకుండా సాధ్యం కాదు. ట్రంప్ మాత్రం ఈ ఆమోదం అవసరం లేదని అంటున్నారు. ఒక మిలియన్ గోల్డ్ కార్డులు అమ్మి ఐదు ట్రిలియన్ డాలర్లు సేకరించాలని ట్రంప్ లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ ఇది అసాధ్యమంటున్నారు నిపుణులు. ఈబీ ఫైవ్ ప్రోగ్రాంతో ఏడాదికి ఎనిమిది వేల మంది మాత్రమే వీసాలు పొందారు. కాబట్టి ఐదు మిలియన్ డాలర్లు అంటే ఇండియన్ కరెన్సీలో నలభై ఒక్క కోట్ల రూపాయలు. ఈ ధర వద్ద ట్రంప్ కార్డుకు డిమాండ్ చాలా తక్కువగా ఉండొచ్చని అంచనా. పైగా ఈ కార్డుతో అమెరికాలో మనీ లాండరింగ్, పన్ను ఎగవేత లాంటి సమస్యలు తలెత్తే అవకాశాలున్నాయన్న ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. మరి ట్రంప్ ఆర్థిక లక్ష్యాలు ఈ కార్డుతో ఏ మేరకు నెరవేరతాయనేది అనుమానమేనని నిపుణుల వాదన.